చాలామంది క్రైస్తవులకి హలేలుయా అనే మాట సుపరిచితమే, చాలామందికి తెలుసు. అయితే హలేలుయా అనే మాటకు అర్థం ఏంటి? హలేలుయా అనే మాట బైబిల్ గ్రంథంలో ఎక్కడ రాయబడింది? మొట్టమొదటిగా హలేలుయా అనే మాటకు అర్థం ఏంటంటే దేవుణ్ణి స్తుతించుడి. అయితే ఈ మాట బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథంలో 19వ అధ్యాయంలో మొదటి వచనంలో రాయబడి ఉంది. ఈ మాట 4 సార్లు ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో రాయబడి ఉంది. అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే దేవుణ్ణి స్తుతించండి. ఇప్పుడు దేవుణ్ణి స్తుతించాలి, మనం ఎల్లప్పుడూ స్తుతించాలి. సజీవులే కదా దేవుని స్తుతించేది, మరణించిన వారు దేవుని స్తుతించలేరు. కాబట్టి దేవుణ్ణి ప్రతి సమయమందు స్తుతించాలి. కష్టమందు, దుఃఖమందు, బాధయందు, సంతోషమందు, ప్రతి సమయమందును దేవుడు స్తుతులకు అర్హుడు. ఆయన స్తుతింపదగిన వాడు. స్తుతులకు ఆయన మనల్ని చేసుకున్నాడు కాబట్టి ఆయన మనం ఎల్లప్పుడూ స్తుతించాలి. స్తుతించుట ఎల్లప్పుడూ మంచిదే. స్తుతించుట, మనము దేవుణ్ణి స్తుతించుట మనకి బహుగా సంతోషము కలగాలి. ఆనందంతో దేవుని స్తుతించాలి, ప్రేమతో దేవుని స్తుతించాలి, ఆశతో దేవుని మనం స్తుతించాలి. కాబట్టి.